కొందరు గొర్రెల కాపరులు పొలంలో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచు ఉండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడ్డారు. యేసుక్రీస్తు యొక్క జననము చాలా ప్రత్యేకమైనది. ఓకే, ఆయన జన్మించినప్పుడు ఆయన ఎలా జన్మించారు చాలా వివరంగా రాశారమ్మా. యేసుక్రీస్తు ఎలా జన్మించారో. యేసుక్రీస్తు యొక్క జననము ముందే ఎప్పుడో చెప్పారు. మనలో చాలామందికి అవి అనుభవం ఉంటుంది. మన భవిష్యత్తు గురించి మనం తెలుసుకోవాలని కోరుకుంటాం. ఢిల్లీలో ఒకసారి ఒక ఎగ్జిబిషన్లో ఒక చిన్న బూత్, అంటే ఒక చిన్న రూమ్ లాగా, బూత్ లాగా ఏర్పాటు చేసి అక్కడ బోర్డు రాశారంటమ్మా. ఆ బోర్డు పైన ఏం రాశారంటే, మీ భవిష్యత్తు మీకు చెప్పబడును అని. మళ్ళీ కింద ఒక పాయింట్ కూడా రాశారు, ఒకవేళ ఇది మీ భవిష్యత్తు కాదని మీరు చెప్తే మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాం, 100 రూపాయల టికెట్. అందరూ లైన్లో నిలబడ్డారు. అందరికీ ఇష్టమే, రేపు ఏం భవిష్యత్తు మనకు తెలుసుకోవాలని ఇష్టం ఉంటుంది కదా. నీకు ఎలాంటి కోడలు వస్తుంది, అవునా కదా? ఇవన్నీ మనకి ఇష్టమే. రేపు పొద్దున్న మన ఇల్లు కడితే ఏ సంవత్సరం కడతాం, మనం దీవించబడితే ఎప్పుడు దీవించబడతాం, అసలు విషయం అసలు మనం ఎంతకాలం బతుకుతాం, అవునా కదా? అందరికీ ఇష్టమే. దేవుడు కొన్ని విషయాలు మనకు కావాలని బయలుపరచరు, కొన్ని దాచేస్తారు దేవుడు. అన్ని విషయాలు చెప్తే మనందరం ఇక్కడ ఉండం. మనం ఎప్పుడు ఎంతకాలం బ్రతుకుతామో కనుక దేవుడు మనకు చెప్తే ఇక్కడ అందరం ఇక్కడ ఉండం. ఎందుకు తెలుసా? ఏంటి నేను ఎట్లా 120 బతుకుతా, ప్రార్థన పోయినా సరే పోకున్నా సరే, నిజమే. అప్పుడు ఈ రోడ్డు మీద వాడు హెల్మెట్ పెట్టుకోడు ఇక. ఎందుకు? నేను 120 గ్యారంటీ, 120 గ్యారంటీ, నేను ఎలా వెళ్ళినా బతుకుతా. కాబట్టి దేవుడు కొన్ని విషయాలు కావాలని బయలుపరచరు, కొన్ని దాచేశారు. ద్వితీయోపదేశ కాండంలో ఏముంటుందంటే, మనిషికి ఏ మేరకు రహస్యములు అవసరమో వాటిని బయలుపరిచారు, ఇంకా మర్మములు యెహోవా వశమని ఉందన్నమాట. కొన్ని విషయాలు దేవుని వశమే. కొందరికి ఆడపిల్లలే పుట్టారు, ఎందుకు? అది మర్మం. కొందరు మగపిల్లలే పుట్టారు, ఎందుకు? అది మర్మం. నాకు ఇద్దరు మగపిల్లల్ని ఇచ్చారు. రెండోసారి గర్భవతిగా ఉన్నప్పుడు మన భార్య నాకు ఆడపిల్లే ఆడపిల్ల ఆడపిల్ల అని చెప్పి ఒక ఫ్రాక్ కూడా కొనుక్కొని పెట్టుకుంది. అందరికి వచ్చినప్పుడల్లా ఫస్ట్ బాబు ఏంటి అంటే ఈడే, is my son Joshua, పెద్దోడు అబ్బాయి. రెండోది నాకు పాపే పాప అని బాగా మురిసిపోయింది ఆమె. అందరూ పాపే పుట్టింది కాక అని కూడా అందరూ ఈమె కూడా ప్రార్థన చేసుకున్నారు, ఫ్రాక్ కూడా కొనుక్కుంది. లాస్ట్కి ఏమైంది? కొడుకు పుట్టాడు. ఇప్పుడు ఇది ఒక మర్మం. ఎందుకు అలా జరిగింది చెప్పలేము, మర్మం. మర్మాలు అనేవి అన్నిటిని దేవుడు మనం చెప్పాడు, కొన్ని దాచేస్తాడనమాట. మర్మము యెహోవా వశం.
కాబట్టి మనం ఎంతకాలం బతుకుతాం అనేది కూడా మర్మమే. మనం ఎప్పుడు దీవించబడతాం అనేది మర్మమే. మనం ఎప్పుడు ఇల్లు కడతాం మర్మం. నెక్స్ట్ భవిష్యత్తు ఎలా ఉంటుంది మర్మం. అది కొన్నిటి దేవుడు బయలుపరుస్తారు, కొన్నిటి దాచేస్తారు దేవుడు. అవునా కదా చెప్పండి, నిజమేనా కదా? అలాగే మనందరం భవిష్యత్తును తెలుసుకోవాలని ఆశపడతాం కదా. అయితే యేసుక్రీస్తు ఎలా జన్మిస్తాడు అనే భవిష్యత్తుని ముందే దేవుడు చెప్పాడు, ఈయన ఇలా పుడతాడు అని. ఆ రహస్యమును బయలుపరిచారు, చెప్పాడు, చెప్పినట్టుగానైనా పుట్టాడు అనమాట. ఏం చెప్పాడంటే యేసుక్రీస్తు ఎలా పుడతాడని చెప్పాడంటే, యేసుక్రీస్తు ఒక కన్య మరియ కన్యకు పుడతాడు. పెళ్ళి అవ్వకముందే ఒక అమ్మాయి గర్భవతిగా ఉంటుంది. ఆమె దేవుని వలన గర్భవతిగా ఉంటుంది. ఆమె గర్భంలో దేవుడే మానవుడిగా మన మధ్యలోనికి వస్తారు అని ఎప్పుడో చెప్పారని రాశారు, దేవుడు రాశాడు. ఉన్నది ఉన్నట్టుగా జరిగింది. ఒక మరియ దగ్గరికి దూత వచ్చి, అమ్మా నీకు పెళ్లి కాలేదు కదమ్మా అంటే, ప్రధానమైంది పెళ్ళి అవ్వలేదు, నువ్వు గర్భవతిగా ఉంటావు అని అంటే ఈమెకు డౌట్ వచ్చింది. ఆయన నేను ఎట్లా గర్భవతిని అవుతా సార్, నాకు ప్రధానమైంది కానీ నాకు ఇంకా నేను పురుషుని ఎరగని దాన్ని కదా, ఇది ఎలా సాధ్యమని ఈమె డౌట్ అడిగింది. నేను బైబిల్ చదవలేదమ్మా, దేవుడు రాశాడు కదా, ముందు దేవుడు బయలుపరిచాడు కదా, సర్వోన్నతుని వల్ల పరిశుద్ధాత్మ నిన్ను కమ్ముకున్నప్పుడు నువ్వు గర్భవతి అవుతావు అని. ఈ మాట బయట వాళ్ళు వింటే దీనికి ఈకలు బీక్తారు, అట్టెట్లయితుంది. మొన్న విమానంలో అందరు చచ్చిపోయారు, అందరు చచ్చిపోయారు. ఒక ఆయన విచిత్రంగా ఆ సీటు ఒక్కటే సీటు ఎగిరి తపక్కమని బయటపడింది. సీట్లోంచి లేచి అలా నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చాడు ఇట్లా. ఇది ఎలా సాధ్యం? అర్థమైందా? అది ఎలా సాధ్యం? ఏమో దేవుడు చేశాడు, దేవుడు కాపాడాడు ఆ వ్యక్తిని. కాబట్టి దేవుని వాక్యము విశ్వాసంతో వినాలి మనం. అమ్మ నువ్వు గర్భవతి అవుతావు పరిశుద్ధాత్మ వలన, ఆమె నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అన్నది. ఆమె గర్భవతిగా ఉన్నప్పుడు, ఆమె గర్భవతి అయిన తర్వాత యేసుక్రీస్తు ఆమె గర్భంలో జన్మించారు. యేసుక్రీస్తు జన్మించిన రోజు దూతలు వచ్చారు భూమిపైకి, వచ్చి కొన్ని విషయాలు ప్రకటించారు. మొట్టమొదటిగా దూతలు ఎవరి దగ్గరకు వచ్చారంటే, ఆ పొలంలో ఎక్కడో చీకట్లో, ఇక్కడ ఏముంది, కాపరులు. ఇప్పుడు చదవండి మాట మళ్ళీ.
ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా,
ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలంలో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచు ఉన్నారంట. ఎప్పుడమ్మా ఇది? రాత్రి వేళ మందను కాచుకొనుచు ఉన్నారు. యాక్చువల్గా గొర్రెల్ని రాత్రి మేపుతారా పొద్దుంతా మేపుతారా? మీరు మాట్లాడాలా, అందరికీ భాష అర్థమవుతుంది కదా. పొద్దుంతా మేపుతాం, రాత్రి. ఇందాక మేము బయటికి వెళ్ళాం పాస్టర్ గారు, నేను కారులో వస్తుంటే అవి మేము మా సైడ్ బర్రెలు అంటాం, మీరేమంటారు? కరెక్ట్, గేదెలు కూడా అంటాం అప్పుడప్పుడు. గేదె అడ్డొచ్చాయి, ఎన్ని ఆరని కొట్టినా వాటికి చీమ బారినట్టు కూడా లేదు. వాటి వెనకాల మేమే ఒక కిలోమీటర్ డిగు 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 మెల్లిగా వచ్చాం. పచ్చగారి టైం అయిపోతుంది, డిగు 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 మెల్లిగా, అంతే, ఏం చేయలేము వాటిని. మెల్లిగా అలా వచ్చాం అన్నమాట. అంటే అర్థమైంది, సాయంత్రం తీసుకొచ్చి శాలలో కట్టేస్తారు, కొట్టంలో కట్టేస్తారు, అంతే కదమ్మా. కానీ రాత్రి వీళ్ళు ఏం చేస్తున్నారు? మందను కాస్తున్నారంటే ఆ రాత్రి వేళ మంద చెదిరిపోకుండా, ఆ రాత్రి వేళ దొంగలు దొంగిలించకుండా, ఆ రాత్రి వేళ మృగాలు వచ్చి దోచుకొని తీసుకొని వెళ్లకుండా, చంపకుండా మందను కావలి కాస్తూ ఉన్నారు. అయితే ఇది ఎప్పుడు అంటే రాత్రి. jesuschrist ఎప్పుడు జన్మించారు? ఇలా ఆలోచించండి. జీవము కలిగినటువంటి దేవుడు, సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడు, వెలుగు అయినటువంటి దేవుడు, మహిమాన్వితుడైనటువంటి దేవుడు భూమిపై జన్మిస్తే ఎప్పుడు జన్మించాలా? మనందరికీ ఒక అలవాటు ఉంటుంది, ముహూర్తం. అందరు ముహూర్తం అనండి, శుభగడియ ముహూర్తము. ఓకే, తాళి ఎప్పుడు కట్టాలి? 11 గంటల 37 నిమిషాలకి, 37 నిమిషాలకి, 37 నిమిషాలకి అప్పుడే కట్టాలంట. అది శుభగడియ, అది దాటిపోతే మళ్ళీ ఒక ఆయన నన్ను పాస్టర్ గారు నన్ను ఒక ఆయన గృహప్రవేశం పిలిచాడు. తప్పకుండా బ్రదర్ నేను I will come నేను చెప్పాను. గృహప్రవేశం ఎప్పుడు తెలుసా? 5 గంటల ఉదయం 5 గంటల 45 నిమిషాలకి. నాకు కరెక్ట్ గుర్తు, అదే నిమిషాలు కూడా రాస్తాడు ఆయన. నేను అన్నాను, ఏ ఉదయం పొద్దున 5 గంటల 40 నిమిషాలకి చలికాలం ఎవడొస్తాడు అని నేను అన్నాను. ఇప్పుడు చర్చలో ఎవరు రారు కదా బ్రదర్ అంటే, మీరు రండి సార్, మీరైతే వచ్చి రండి, మీరు చేయండి, ప్రార్థన చేయండి. కరెక్ట్గా 45 నిమిషాలకి ఆమేన్ అనగానే రిబ్బన్ కట్ చేస్తాం. అప్పుడు ఠక్ మనం అడుగు పెడతాం, శుభం. అప్పుడు శుభం సంభవించును. ఆ ఇంట్లో అడుగు పెడితే ఈశాన్యం సైడ్, ఈ దక్షిణ సైడ్ అవన్నీ ఉంటాయి కదా కథలు. అలా ఏం చేశారంటే ఆయన ఉదయం అని అన్నాడు, బ్రదర్ నేను అన్ని ప్రొద్దున అలా నేను రాలేను బ్రదర్, ముహూర్తానికి రాలేను అన్నాను. మనం ఇలాంటి వాటికి కొన్ని కారు కొంటే, ఇల్లు కొంటే, గృహప్రవేశాలకి, కడపెక్కించడానికి ఇలాంటి వాటికి మనం ముహూర్తాలు పెడతాం. అదే ఒక ఆ ముహూర్తం దాటిపోయిన తర్వాత మన కొడుకు పుడతాడు, ఏం చేస్తాం? ఇటు దుర్ముహూర్తంలో పుట్టాడు, ఇటు దుర్మార్గుడు, తీసి పెంటలు పడ్డాడు అంటావా? కరెక్ట్గా దుర్ముహూర్తం దాటిన తర్వాత, అంటే మంచి ముహూర్తం శుభముహూర్తం దాటిపోయిన తర్వాత మనకి రేవంత్ అన్న పైసలు వేసిండు. అవి రైతు బంధా మీకు వస్తాయి? రైతు బంధు పైసలు అందరికీ తెలుసు కదా, రైతు బంధు పైసలు వేసిండు. చెయ్యి అది మంగళవారం రోజు వేసిండు పైసలు. నాకు ఈ పైసలు వద్దే వద్దంటావా? వాడు ఓ ఆఫర్ లెటర్ వచ్చింది, ప్రమోషన్ వచ్చింది, కొడుకు పుట్టాడు, ఇంకేదో మంచి జరిగింది. అమ్మ వినండి, అదే అదే కదా మరి. దేవునికి స్తోత్రం. ఎవ్వరు వద్దన్నారు కదమ్మా. అలాగే యేసుక్రీస్తు రాత్రి జన్మించాడు అంటే అర్థం ఏంటంటే, దేవుని వాక్యం మనకు బయలుపరుస్తున్న విషయం ఏంటంటే, మనకు శుభగడియ అనేది లేదు, ఒక ముహూర్తము అనేది లేదు, అన్ని దినాలు మంచివే. హల్లెలూయా. ఆదివారము, సోమవారము, మంగళవారం అన్ని దినాలు మంచివే. ఆమేన్. మా చర్చిలో సంపత్ తెలుసు కదా మీకు. ఈరోజు ఆయన రావాలి, ఆయన సాక్ష్యం చెప్పాలి, ఆయనకు డ్యూటీ ఉండి రాలేకపోయాడు. సంపత్ వాక్యం మా దగ్గరకు వచ్చి కొన్ని రోజులు వాక్యం వింటున్నాడు. పోయిన సంవత్సరము ఒక ఇల్లు కొన్నాడు ఆయన.
మాస్టర్ బెంచ్ దానికి.
ఇల్లు కొని ఆయన బిల్డర్ ఏమన్నాడంటే, మంగళవారం రోజు నీకు రిజిస్ట్రేషన్ ఉంటుంది అని అన్నాడు.
మాస్టర్ బెంచ్.
ఈ సంపత్ వీళ్ళిద్దరు ఏమన్నారంటే, ఓకే మంగళవారం ఓకే సార్ అని వీళ్ళు అన్నారు ఇద్దరు. ఆ బిల్డర్ ఏమన్నాడంటే, సంపత్ నువ్వు సరిగా విన్నావో లేదో మంగళవారం అన్నాడు ఆయన బిల్డర్. ఈయన విన్నానన్నా, మంగళవారం ట్యూస్డే ఓకే అని ఈయన అన్నాడు. ఆయన డౌట్ వచ్చింది, మంగళవారం ఓకే అంటాడేంటి, మంగళవారం ఎవరు ఈ రిజిస్ట్రేషన్లు పెట్టుకోరు, అది మంచి రోజు కాదని. మీ భార్యని అడిగి చెప్పన్నాడు. అడగడం ఏంటన్నా, స్పీకర్లో పక్కనే ఉంది, మే మంగళవారం మాకు ఓకే అన్నాడు. అదేంటి మంగళవారం మంచి రోజు కాదంటే, ఓకే అన్న, అన్ని రోజులు మంచివే. దేవునికి స్తోత్రం. ఆ రోజు వాళ్ళు ఏం చేశారంటే గృహప్రవేశం, అది రిజిస్ట్రేషన్ చేశారు. ఇంకో రోజు గృహప్రవేశం చేశారు. చక్కగా ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా ఉన్నారు వాళ్ళు. ఇంకా నా పెళ్ళి మంగళవారం రోజు అయింది. మంగళవారం మంచి రోజు కాదంటారు కదా, మరి మేము మంచిగానే ఉన్నాం. మాకు ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు. నాకు కాలు పడిపోలేదు. దుర్ముహూర్తం పెళ్లి చేసుకు, దుర్ముహూర్తంలో చెయ్యి తాళి కట్టాను కాబట్టి చేతులు పని లేకుండా, నో, ఎవ్రీథింగ్ is good. అన్ని దినాలు మంచివే. ఆమేన్. కాబట్టి దురిగాడియా ఇలాంటిది ఏం లేదు. యేసుక్రీస్తు రాత్రి వేళ పుట్టారు అంటే అర్థం ఏంటంటే, యేసుక్రీస్తు సృష్టికర్త అయినటువంటి దేవుడు కనుక భూమిపైన పుడితే ఒక మంచి దినము, ఒక శుభగడియలో పుట్టాలి. No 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 no, అన్ని దినములు దేవుడు చేసినవే, అన్ని రోజులు దేవుడు చేసినవే. యేసుక్రీస్తు ఎక్కడ అడుగు పెడితే అది పవిత్రమైనటువంటి స్థలము, గడియ అవుతుంది. ఆమేన్. కాబట్టి యేసుక్రీస్తు రాత్రి వేళ ఆయన జన్మించారు. రాత్రి అనేది లోకము యొక్క స్థితిని సూచిస్తుందన్నమాట. మనుషులు యేసుక్రీస్తు పుట్టినటువంటి రోజుల్లో ఈ లోకం ఏ స్థితిలో ఉందంటే చీకటి గల బ్రతుకులు కలిగినటువంటి జీవితాలు అన్నమాట. చీకటిలో దేవుడు లేకపోతే చీకటి, దీపం లేకపోతే చీకటి, అక్కడ ఏం చేయలేము మనం. మా చిన్నప్పుడు దీపాల కింద చదువుకున్నాం మేము. అంబేద్కర్ దీపాల కింద చదువుకున్నారంట. దీపాల కింద చదువుకున్నాం. ఆ దీపాల కింద మేము ఇట్లా దగ్గర పెట్టుకొని మేము చదువుకుంటే ఈ ముక్కులకు అది నల్ల.